ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఈ నెల జూలై 21వ తేదీన సోమవారం నాడు కామిక ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. సకల ఐశ్వర్యాలను ప్రసాదించి ఏకాదశి పూజా విధానం అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. జులై 21 సోమవారం నాడు విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కామిక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏకాదశి రోజున మాత్రం తులసి దళాలను కోయకూడదు. కాబట్టి ఏకాదశి పూజ చేసే ఆడవారు ఒకరోజు ముందుగానే తులసి దళాలను సిద్ధం చేసుకోండి, లేదా కొన్ని తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించుకోవాలి. గులాబీ పూలతో కానీ చామంతి పూలతో కానీ విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని అలంకరించుకోండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అలంకరించుకోండి. ఏకాదశి పూజ చేసేటప్పుడు స్వామివారిని ఎంత అలంకరిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. ఏకాదశి పూజలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వెయ్యండి. తులసి మాల అందుబాటులో లేకపోతే మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకొని ఏకాదశి పూజను చేసుకోవచ్చు. విష్ణుమూర్తికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి. ఏకాదశి రోజున పిండి ప్రమిదను తయారు చేసి పూజ గదిలో పెట్టి దీపాలు వెలిగిస్తే స్వామివారి ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. విశేషంగా ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు 3 పిండి దీపాలు వెలిగించండి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో పిండి ప్రమిదలో 7 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. ఈ కామిక ఏకాదశి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే చాలు, విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక ఏకాదశి పూజలో నైవేద్యంగా బెల్లంతో చేసిన పరమాన్నం లేదా అరటి పండ్లను నివేదించండి. ప్రతి ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పిస్తే స్వామివారి ఆశీర్వాదం ఎల్లవేళలా మీ కుటుంబంపై ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక ఎర్రటి వస్త్రంలో 3 గుప్పెళ్ళ బియ్యం పోసి ఆ బియ్యాన్ని మూట కట్టి ఓం శ్రీ శ్రీయే నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివి ఈ బియ్యం మూటని మీ బీరువాలో పెట్టుకోండి. ఏకాదశి రోజున ఈ పరిహారం పాటిస్తే లక్ష్మీ ఆశీర్వాదం వెంటనే లభించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అప్పుల సమస్యలు కూడా క్రమం క్రమంగా తీరిపోతాయి. ఇక ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి తీర్థాన్ని పెట్టుకోవాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో తులసి ఆకులు వేయండి. దీన్ని తులసి తీర్థం అంటారు. గోవిందనామాలు చదువుతూ స్వామివారికి పూజించండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. చివరగా స్వామివారికి హారతి సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుని తులసి నీటిని తీర్థం తీసుకొని ఏకాదశి పూజను ముగించుకోండి. మనం తెలియక చేసే పాపాల వల్ల జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి సకల పాపాల నుండి విముక్తి పొందడానికి ఈ కామిక ఏకాదశి ఎంతో మంచిది. ఈ రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు ఉపవాసం ఉంటే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుంది. విశేషంగా ఈ కామిక ఏకాదశి నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం కలుగుతుంది. కాబట్టి ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. శుభకార్యాలు చేయడానికి ఈ కామిక ఏకాదశి చాలా అనుకూలంగా ఉంటుంది. ఏకాదశి రోజున ఏదైనా మంచి పని మొదలు పెడితే అది విజయవంతంగా పూర్తవుతుంది.
మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తులసిని పూజించాలి. ఏకాదశి రోజున తులసిని పూజించిన వారికి సిరి సంపదలకు లోటు లేకుండా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి కోటలో ఈ దీపం వెలిగించి తులసి మొక్కకు నీళ్లు పోసి తులసికే 5 ప్రదక్షిణాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఈ సంవత్సరం వచ్చిన కామిక ఏకాదశి వృద్ధి యోగంతో పాటు అమృత సిద్ధియోగం, సర్వార్థ సిద్ధి యోగంతో కలిసి వచ్చాయి. కాబట్టి ఈ అమృత గడియల్లో ఏ పరిహారం పాటించినా సరే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మన హిందూ ధర్మంలో రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అత్యంత శక్తివంతమైన దైవ వృక్షాలలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టు కిందనే ఈ దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీరు ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఏకాదశి రోజున ఎలాంటి పూజలు చేయలేని వారు కనీసం విష్ణు సహస్రనామాలను చదవండి. విష్ణుమూర్తి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో సోమవారం కామిక ఏకాదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఏకాదశి నాడు శివుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలు తీరిపోయి మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఏకాదశి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి ఉమ్మెత్త పువ్వులు, బిల్వపత్రాలు లేదా జమ్మి పత్రాలు సమర్పిస్తే చాలా మంచిది. అలాగే శివాలయంలో కూర్చుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మలో పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కామిక ఏకాదశి రోజున పేదలకు ఏదైనా దానం చేయండి. మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం చేకూరుతుంది. ఈ విధంగా ఏకాదశి పూజను చేసుకుని నారాయణుల ఆశీర్వాదాన్ని పొంది అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.